మన Dharmaboodha YouTube channel ఎవరైనా subscrib చేసుకోకపోతే ఇప్పుడే subscrib చేసుకోండి.
లేని పోనీ గొప్పలకు పోయి అనవసరమైన ఇబ్బందులు తెచ్చుకోకు. ఈ చిన్న వాక్యంలో ఎంతో లోతైన అర్థం దాగి ఉంది. ప్రతి మనిషి జీవితంలో ఈ సూత్రాన్ని పాటిస్తే నిజమైన సంతోషాన్ని, ప్రశాంతతను పొందగలడు. మాట యొక్క లోతైన అర్థం. మన సమాజంలో చాలామంది తమ స్థాయికి మించిన జీవితాన్ని గడపాలని ప్రయత్నిస్తుంటారు. ఇతరుల ముందు తమను తాము గొప్పగా చూపించుకోవాలనే తపన వారిని కష్టాల్లోకి నెడుతుంది. ఈ మాట మనల్ని హెచ్చరిస్తుంది. నిజమైన సంతోషం బాహ్య ప్రదర్శనలో కాదు, మన జీవితాన్ని మన స్థాయిలో సంతృప్తిగా గడపడంలో ఉందని. జీవితంలో అనువర్తనం. ఒకటి. ఆర్థిక జీవితంలో మన ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చు చేయడం, అనవసరమైన అప్పులు చేయకపోవడం, భవిష్యత్తు కోసం పొదుపు చేయడం. రెండు. సామాజిక జీవితంలో ఇతరులతో పోలికలు పెట్టుకోకుండా ఉండటం, స్వంత స్థాయిని గుర్తించి మెలగడం, నిజమైన స్నేహబంధాలను పెంపొందించుకోవడం. మూడు. వృత్తి జీవితంలో నైపుణ్యాలను మెరుగుపరచుకోవడంపై దృష్టి పెట్టడం, నిజమైన ప్రగతిని సాధించడం, అనవసర పోటీలకు దూరంగా ఉండటం. ప్రయోజనాలు. ఈ సూత్రాన్ని పాటించడం వల్ల కలిగే ప్రయోజనాలు. ఒకటి. మానసిక ప్రశాంతత, ఒత్తిడి తగ్గుతుంది, మనశ్శాంతి పెరుగుతుంది, జీవితంపై సానుకూల దృక్పథం ఏర్పడుతుంది. రెండు. ఆర్థిక స్థిరత్వం, అనవసర ఖర్చులు తగ్గుతాయి, ఆర్థిక భద్రత పెరుగుతుంది, భవిష్యత్తు కోసం పొదుపు చేయగలుగుతాం. మూడు. ఆరోగ్యకరమైన సంబంధాలు, కుటుంబంతో మరింత సమయం గడపవచ్చు, నిజమైన స్నేహితులను గుర్తించగలం, సామాజిక ఒత్తిడి తగ్గుతుంది. ఆఖరుగా, లేనిపోనీ గొప్పలకు పోయి అనవసరమైన ఇబ్బందులు తెచ్చుకోకు అనే ఈ మాట కేవలం ఒక సలహా మాత్రమే కాదు, ఇది జీవిత విజయానికి ఒక మార్గదర్శక సూత్రం. మన జీవితాన్ని సరళంగా, నిజాయితీగా గడిపితే అదే నిజమైన సంతోషానికి, ప్రశాంతతకు మార్గం. ఇతరుల జీవితాలలో కూడా వెలుగు నింపగలదని.